ఏలూరు జిల్లా ముదినేపల్లిలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ దేశానికి వెన్నెముక రైతని, రైతు లేనిదే రాజ్యం లేదని, అటువంటి రైతుకి అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా వారి ఖాతాల్లో డబ్బు జమ చేయటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని, ధాన్యం కొనుగోలు కేంద్రానికి రైతులు ధాన్యం తోలిన వెంటనే డబ్బు చెల్లించటం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో 8,911 మంది రైతులకు పీఎం కిసాన్ పథకం ద్వారా 6,07,00,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అయిపోయిన తర్వాత మన ఏలూరు జిల్లా కలెక్టర్ గారు
हमारा एग्रीकल्चरल एक्सपोर्ट करीब करीब 2 गुना हुआ है।
అందరూ కూడా పక్కకి వెళ్ళండి, పక్కన నుంచోండి, దయచేసి పక్కకి వెళ్ళాలి.
खेती को
பட்டிருக்கின்றது. நம்முடைய வேளாண் ஏற்றுமதி கிட்டத்தட்ட இரட்டிப்பாகி இருக்கிறது. விவசாயத்தை நவீனப்படுத்த அரசாங்கம் விவசாயிகளுக்கு உதவி புரிய தேவையான அனைத்து வழிகளையும் திறந்து விட்டிருக்கின்றது.
किसान क्रेडिट।
అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఈరోజు ముదినేపల్లి మండలంలో, ఏలూరు జిల్లాలో, కైకలూరు నియోజకవర్గంలో డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. ఈరోజు జిల్లాలో 1,60,000 మంది రైతులకు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా 106 కోట్ల రూపాయలు 20,000 రూపాయల చొప్పున వాళ్ళందరికీ కూడా మనం అన్నదాత సుఖీభవ కింద అందించే రెండో విడత 7,000 రూపాయలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా మన ఏలూరు జిల్లాలో ఉన్న రైతాంగం వాళ్ళకున్న చైతన్యం, వాళ్ళకున్న పట్టుదల, రాబోయే రోజుల్లో వర్తమాన ఆలోచనతోటి ఖచ్చితంగా మనకి వీలైనంత వరకు మనం ఉద్యాన పంటలను ఎక్కువగా మనం పెంచుకునే విధంగా మనకున్న వనరుల్ని, అవకాశాలని మన రైతాంగం ఉపయోగించాలని ప్రభుత్వం నుంచి మీ అందరం కూడా విత్తనం దగ్గర నుంచి విక్రయం వరకు రైతుకు ఆ భరోసా ఇస్తాం, నమ్మకం ఇస్తాం. దానికోసం పౌర సరఫరా శాఖ కూడా ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ స్థాయిలో 51 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఏలూరు జిల్లాలో అనేక సంస్కరణలు తీసుకొస్తున్నాం, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు కూడా తీసుకొస్తున్నాం. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు ఆ మార్పు అనేది. ఒక కొత్త ఆలోచనతోటి అగ్రికల్చర్ రెవల్యూషన్ తీసుకురావాలంటే ఐటీతో పాటు అక్కడున్న టెక్నాలజీని, కొత్తగా వస్తున్న పరికరాలను ఉపయోగించుకునే విధంగా రైతాంగానికి స్కిల్ బిల్డింగ్ కూడా మేము చేసి ఖచ్చితంగా మన జిల్లాని రాష్ట్రంలో ఉన్న ఒక ప్రధానమైన 3 స్థానాల్లో తీసుకెళ్లే విధంగా మా ప్రయత్నం మేము చేస్తాం. ఈ కార్యక్రమాన్ని సహకరించిన మా జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కటి ఏర్పాట్లు చేశారు. గౌరవ శాసనసభ్యులు ఆయన కూడా సమయం వెచ్చించి ఏ విధంగా ముఖ్యమంత్రి గారు కోరారో ఒక 5 సంస్కరణలు ప్రధానంగా పాటించి రాష్ట్ర వ్యాప్తంగా అది నీటి కొరత లేకుండా రైతాంగానికి కొత్త ఆలోచనతోటి మనం కొత్త విధానాలతోటి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ప్రభుత్వం నుంచి అందిస్తున్న సహాయాన్ని అంతిమంగా రైతుకి, రైతు కుటుంబానికి అండగా నిలబడే విధంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మేము రైతాంగాన్ని నిలబడతాం.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.